ఆదిశేషుడి యొక్క పాము పడగ ఎలా ఉంటుందో అలా రాయి ముందర భాగంలో ఉండి మొత్తం రాయిని చూసినట్లయితే మనకు శంకు ఆకారంలో ఉంటుంది.
అంటే మీరు ఊహించుకోండి, ఈ శిల మొత్తం కూడా స్వామివారి రూపమే. దాంట్లో స్వామివారి పాదాలు కింద ఉన్నాయి. ఆ పాదాల నుంచి వచ్చే నీటితో ఏర్పడిన గుండము కింద ఉందండి.
శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాదయోగము ముప్పై ఆరవ శ్లోకము. నిహత్యధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః.
Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామనుమల. ఫ్రెండ్స్, ఎప్పట్లాగే ఈసారి కూడా మనం ఒక అద్భుతమైన మహిమాన్వితమైన కొన్ని వందల సంవత్సరాల పురాతనమైన లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని చూడబోతున్నామండి. ఈ క్షేత్రంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మొత్తం శిలంతా కూడా స్వామివారి రూపమే అండి. శిల అడుగు భాగంలో స్వామివారి పాదాల నుంచి వచ్చే నీళ్లతో ఒక గుండం ఏర్పడింది. గర్భగృహంలో మనకు స్వామివారి మొహము కడుపు వరకు మాత్రమే కనిపిస్తుంది. అంతేకాదు, చాలా తక్కువ మందికి తెలిసిన ఈ అద్భుత మహిమాన్విత స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం గురించిన విశేషాలన్నీ కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. మరి ఈ క్షేత్రం ఎక్కడుందో తెలుసా? హైదరాబాద్ శివార్లలో ఉంది. kuntloor కు నాలుగు కిలోమీటర్లు, gourelli ఊరికి ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరం మాత్రమే. Outer ring road exit number పదో పది నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో మాత్రమే ఈ ఆలయం ఉందండి. మరి ఈ ఆలయానికి ఎలా రావాలి? మన outer ring road exit number ten నుంచి ముందు ఒకసారి చూసి ఆ తర్వాత ఆలయం లోపలికి వెళ్ళి మిగతా విశేషాలు చూద్దాం రండి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఘట్కేసర్ నుంచి అబ్దుల్లాపూర్ మెట్ ఔటర్ రింగ్ రోడ్డుపై ఎగ్జిట్ నెంబర్ టెన్ వద్ద ఉన్నాం. ఇదిగో ఈ రోడ్డు నాగోల్ వైపుకు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డులోకి మళ్ళీ సుమారు రెండు కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి ఉంటుంది. gourelli ఊర్లోకి వెళ్ళే రోడ్డును దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కుడివైపు ఆలయానికి సంబంధించిన ఈ చిన్న బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ లోపలికి మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ కుడివైపు ఇంకొక బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి ఒక వంద నూట యాభై మీటర్లు వెళితే ఎదురుగా ఆలయం కనిపిస్తుంది. అన్నట్లు ఈ ఆలయానికి బస్సులో ఎలా రావాలో వీడియోలో చెప్పాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఈ క్షేత్రం గురించి చాలా తక్కువ మందికి తెలుసండి. అయితే ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఇది కూడా శివకేశవ అభేద క్షేత్రం అండి. మన వెనక కనిపిస్తున్నది శివాలయము, అటు కనిపిస్తున్నది లక్ష్మీనరసింహస్వామి ఆలయం. ఇక ఇంకెందుకు ఆలస్యం, స్వామివారి ఆలయంలోకి వెళ్దాం పదండి. చాలా విశేషాలు ఉన్నాయండి, చాలా మహిమలు ఉన్నాయి స్వామికి, వెళ్ళి తెలుసుకుందాం రండి.
జయ జయ నృసింహ సర్వేశ.
జయ జయ నృసింహ సర్వేశ.
భయహర వీర ప్రహ్లాదవర
చూడండి, స్వామి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఇక్కడ మనకు కనిపిస్తున్నారు అద్భుతంగా.
వీరా ప్రహ్లాద వరద జయ జయ
జయ జయ నృసింహ సర్వేశ.
ఇది ఆలయం. అక్కడనే మనకు ఆంజనేయ స్వామి ఉన్నారు, ఇక్కడ గరుడ స్వామి ఉన్నారండి.
నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ
మిహిర శశి నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద.
పూర్వోక్తేన సంకల్పప్రకారేణ అస్యాం త్రేషు పతిర్వస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్యామస్యాం శ్రీ స్వామినః శ్రీ స్వయంభు స్వర్ణగిరి లక్ష్మీనారాయణ స్వామివారు ఇక్కడ ఏకశిలా పైన వెలిచినాడు. స్వామివారి ముఖ భాగము, కింద కడుపు భాగం, ఇక్కడ శంఖము, ఇక్కడ చక్రం, ఇక్కడ శంఖం ఉంటుంది, ఇక్కడ చక్రం ఉంటుంది. అమ్మవారు మనకు కనపడదు. స్వామివారికి ఇక్కడ కుడివైపు ఉంటుంది అమ్మవారు. ఇక్కడ ఇది కొన్ని వందలేళ్ల నాటి దేవాలయం, స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పుణ్యక్షేత్రం. అలాగే ఇక్కడ అర్చకులు, వంశపారపర అర్చకులు గోవర్ధనం వేదాద్రి స్వామి వారు, వారి యొక్క కుమారులు గోవర్ధన్ రఘునాథాచార్యులు, మరి వారి యొక్క కుమారులు గోవర్ధనం ప్రవీణ్ కుమారాచార్యులు, మరి వారి యొక్క ప్రధాన అర్చకుడు మరి గోవర్ధన్ రవికుమారాచార్యులు, వారు మా గురువు గారు.
చూడండి, నా అదృష్టం మాత్రమే కాదు, చూసే వారందరి అదృష్టం కూడా అండి. మనం ఎప్పుడైతే ఈ వీడియో, ఈ లక్ష్మీనరసింహస్వామిని చూపించడానికి, వీడియో తీయడానికి మనం ఇక్కడికి వచ్చామో, ఈరోజు మనందరి అదృష్టవశాత్తు స్వాతి నక్షత్రం అండి, స్వామివారి జన్మ నక్షత్రం. చూడండి, మనం వచ్చినప్పుడే స్వామివారి జన్మ నక్షత్రం కావడం యాదృచ్ఛికమా లేదంటే స్వామివారి అనుగ్రహమా, ఒకసారి ఆలోచించండి. అందుకే మీ కామెంట్లలో జై లక్ష్మీనరసింహ అనే కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. ఈ స్వాతి నక్షత్రం సందర్భంగా ఈరోజు ఇక్కడ అభిషేకాలు, హోమాలు కూడా జరుగుతున్నాయండి. రండి చూద్దాం.
అత్యతిష్టదశాంగులం పురుష ఏ వేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం మృతామృతత్వస్తేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయా విశ్వపురుషః పాదోస్యేన భవాత్ పునః యత్పురుషేణ అభిషా దేవాయజ్ఞమతన్వానాం అసంతో రేష్మ త్రేష్మ శరద్రవిః తప్తాన్యాసన్ ప్రహితకుత త్వమేవం విద్వానమృతిహ భవతి నాన్యపంథాయనాయ విద్రుతే.
వర్ధే వర్ధయ సర్వత్ర విజయం ప్రయచ్చ ప్రయచ్చ సర్వకార్యాన్ సాధయ సాధయ దీర్ఘాయుష్మంతం కురు కురు దీర్ఘాయుష్మతీం కురు కురు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరోద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత laxminrusimha మమదేహి కరావలంబం. చూడండి, లక్ష్మీ నరసింహస్వామి swayambhuswami అండి. మీకు స్వామి అవతారం చూస్తే మనకు గర్భగుడిలో కనిపించేది కేవలం మొహము, అదేవిధంగా కడుపు, అమ్మవారు కూడా ఒకవైపు కనిపిస్తారు. కానీ ఈ కొండ కొండ మొత్తం లక్ష్మీ నరసింహస్వామి అవతారమే అండి. లక్ష్మీ నరసింహస్వామి మనకు కనిపించినంతతో పాటు భూగర్భంలోకి కూడా ఉన్నాడు. ఎలా అంటే కరెక్ట్ సరిగ్గా ఈ ఆలయం కిందనే ఒక కోనేరు ఉంటుందండి. ఆ కోనేరులోకి వచ్చే నీళ్ళన్నీ కూడా స్వామివారి కాళ్ళ దగ్గర నుంచి వస్తాయండి. అంటే మీరు ఊహించుకోండి, ఈ శిల మొత్తం కూడా స్వామివారి రూపమే. దాంట్లో స్వామివారి పాదాలు కింద ఉన్నాయి. ఆ పాదాల నుంచి వచ్చే నీటితో ఏర్పడిన గుండము కింద ఉందండి. అది కూడా స్వామివారు ఎప్పుడైతే ఇక్కడ స్వయంగా ఆవిర్భవించారో అప్పటి నుంచి ఆ గుండం అలాగే ఉంది. అయితే స్వామివారి ఈ గర్భ గర్భగృహంలో మనకు కనిపించే ఏదైతే శిల ఉందో రాతి ఇది నిర్మాణము ఒక శంఖం ఆకారంలో ఉండడం మాత్రం చాలా విచిత్రం అనిపిస్తుందండి. ఇక స్వామివారి ఏదైతే పైన ఆ రాయి పైన ఎలా ఉంటుందంటే ఆదిశేషువు పడగ విప్పితే ఎలా ఉంటుందో ఆ కొండ అలాగే ఉంటుంది. కింద స్వామివారు కనిపిస్తూ ఉంటారండి. ఇది ఇక్కడ స్వామివారి స్వరూపము.
swarnagiri వాసాయ లక్ష్మీయాలింగితమూర్తయే ప్రణతక్లేశనాశాయ శ్రీ నారసింహాయ మంగళం. స్వయంభు swarnagiri లక్ష్మీ narsimhaswamy దేవాలయం, gourelli గ్రామము, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా. స్వామి ప్రత్యక్షంగా ఇక్కడ ఋషులు సిద్ధులు తపస్సు చేయడం వల్ల స్వామి వారికి కనిపించి వారి యొక్క నిదర్శనంగా స్వామి ఈ రాతి రూపంలో ఇక్కడ మనకు కనిపిస్తాడు. ఆదిశేషుడి యొక్క పాము పడగ ఎలా ఉంటుందో అలా రాయి ముందర భాగంలో ఉండి స్వామి యోగాసనంలో ఉంటారు.
ఇక వైకుంఠ ఏకాదశికి మాత్రమే మనం వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం జరుగుతుందండి. కానీ ఈ ఆలయంలో మనం ఎప్పుడు కూడా నిత్యం వైకుంఠంలో చూసినట్లే అండి. ఎందుకంటే నిత్యం ఉత్తర ద్వార దర్శనమే. స్వామి ఉత్తరం వైపుకే ఉంటాడు, మనం ఉత్తర ద్వారం నుంచే స్వామిని దర్శించుకుంటామండి. అందుకే ఇది నిత్య వైకుంఠం అండి.
ఎలా అయితే మనకు ముక్కోటి ఏకాదశి రోజున సమస్త దేవతలందరూ కూడా వెళ్ళి స్వామిని దర్శించుకొని దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉంటాడో, అలా మనకు నిత్యము కూడా స్వామి వైకుంఠ ద్వారం ద్వారా భక్తులకు దర్శనాన్ని కలిగిస్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరము కూడా స్వామికి వైశాఖ పౌర్ణిమ రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయం కొన్ని వందల పూర్వం ఏర్పడినటువంటిది. తరువాత రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నూతన ఆలయంగా ప్రారంభించబడి ఇప్పటికీ ఆరవ వార్షికోత్సవాన్ని మనం ఈ సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం.
ఇక్కడ స్వామికి ప్రతి స్వాతి నక్షత్రం రోజున అభిషేకము, సుదర్శన హోమం జరపబడుతుంది. అలానే భక్తులకి ఎవరికైనా మానసికమైన రుగ్మతలు బాగలేకపోయినా, ఆరోగ్యరీత్యా బాగలేకపోయినా, శారీరకమైన బాధలు, మానసికమైన బాధలు ఉన్నచో ఇక్కడికి వచ్చి నిద్ర చేసినట్లయితే స్వామి యొక్క అనుగ్రహం చేత వారి యొక్క దోషాలు, ఆరోగ్యాలన్నీ కూడా బాగుపడతాయి.
ఒకప్పుడు అంటే ఒక ఇరవై ఏళ్ల క్రితం వరకు కూడా కేవలం ఇక్కడ ఒక శిల మాత్రమే, స్వామివారి స్వరూపం మాత్రమే కనిపించేది. ఒక కొండ మీద ఉండేది. కింది నుంచి ప్రజలు నడుచుకుంటూ కింద కోనేరులో స్నానం చేసి లేదంటే కాళ్ళు చేతులు కడుక్కొని పైకి వచ్చి స్వామిని నేరుగా దర్శించుకునేవారు అనమాట. అలాంటిది కొన్ని అంటే ఒక ముప్పై ఏళ్ల క్రిందట ఇక్కడ గ్రామస్తులు ఏం చేస్తారు, ఒక చిన్న ఆలయం అంటే రూమ్ వరకు, గర్భాలయం వరకు మాత్రమే నిర్మించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ఈ మధ్య ఆలయ నిర్మాణం, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయ నిర్మాణం జరిగిందనమాట.
రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఈ యొక్క gourelli గ్రామ సర్పంచ్గా నేను పనిచేయడం జరిగింది. నా పేరు చెట్టిగారు ఆంజనేయులు గౌడ్, మాది gourelli విలేజ్. ఈ మా పరివారం అంతా కలిసి ఈ యొక్క మా గ్రామ ప్రజలందరి ఆశయ మేరకు ఈ యొక్క మనం మందిరం లేకుండే చిన్న ఒక రూమ్లో ఉండే ఈ యొక్క మందిరం నిర్మాణం చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము రెండు వేల పదిహేనులో మేము ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఈ యొక్క ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఈ ఆలయాన్ని ఇంకా బాగా చేయాలని ఉంది. ఇంకా ముంగట కూడా ఇప్పుడు గాలిగోపురము అనుకుంటున్నాము. మళ్ళీ పోతే మనకు <clears throat> road మీద వచ్చి కూడా అక్కడ కూడా కమాన్ ఒకటి ఆలోచన చేస్తున్నాము. మళ్ళీ పోతే ఇంకా కొన్ని ఆలయానికి ఇంకా కొన్ని సీసీ రోడ్లు సీసీ రోడ్డు కావాలి. దాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి చేర్చడం జరిగింది, చెప్పడం జరిగింది.
చుట్టుపక్కల నుంచి బాగా వస్తారు. ఇక్కడ నాగోల్ కానీ, ఇక్కడ kuntloor కానీ, హయత్నగర్, పస్మాముల, మన gourelli వాళ్ళు చాలామంది ఇక్కడ స్వామి పవర్ఫుల్ స్వామి కాబట్టి మొక్కిన మొక్కు మాత్రం నెరవేరుతుంది. అది మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్. అది కింద కోనేరు ఉంది, గుండం ఉంది. ఎవరైనా పంట పొలాలు బాగాలేకపోతే ఆ వాటర్ తీసుకొని పోయి ఆ పొలంలో చల్లుకోవడం, మళ్ళీ పంట యథావిధిగా మళ్ళీ చేతికి రావడం. ఎవరైనా ఇప్పుడు బీమార్తో ఉన్న వాళ్ళు కూడా ఆ తీసుకుపోయి ఆ వాటరు కొంచెం పూజ పూజా విధానంలో చేసుకొని ఆ వాళ్ళు వాళ్ళకు తాగిపిస్తే కూడా అట్లా కూడా కొంత నయమవుతుంది వాళ్ళకు కూడా.
laxminrusimhaswamy ఆలయ దర్శనమైంది కదండి. ఇప్పుడు కరెక్ట్గా సరిగ్గా అంటే స్వామి వారికి ఉత్తర వైపు ద్వారం నుంచి మనకు మెట్లు కనిపిస్తాయి కిందికి. కిందికి వెళ్తే కింద గుండం ఉంటుంది. గుండం దగ్గరికి వెళ్దాం. ఆ గుండం కూడా చాలా మహిమాన్వితం అండి. వెళ్ళి ఆ విశేషాలు కూడా తెలుసుకుందాం రండి.
అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద.
జయ జయ నృసింహ సర్వేశ భయహర ప్రహ్లాద వరద
జయ జయ నృసింహ
ఇక చూస్తున్నారు కదా, ఈ నీటినే స్వామివారి అభిషేకానికి ఇప్పుడు తీసుకెళ్తున్నారండి. ఈ నీటితోటే ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి స్వామివారికి అభిషేకం జరుగుతుంది అనమాట. ఈ నీటినే వాడతారు అందుకోసం. ఓం లక్ష్మీ నరసింహస్వామినే నమః. నిజంగా అండి ఈ గుండము ఇప్పుడు మనం ఉంది చూసారా, ఈ కోనేరు ఒక మహిమాన్వితం అండి. నిజంగా స్వామివారి మహత్యానికి ఒక మచ్చు తునక ఈ కోనేరు అండి. ఎందుకంటే ఇదంతా ఒక రాయి గుట్ట అండి, ఒక రాతి గుట్ట, కొన్ని వందల ఫీట్ల ఎత్తులో ఉంటుంది. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ గుండంలో నీళ్లు ఊరుతూ ఉంటాయండి. అది విశేషం. అయితే ఈ గుండంలోని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? లోపల గర్భగుడిలో మనం రాతి శిల స్వామివారి ఏదైతే వెలిసిన రాతి శిల ఉందిగా అంతా కూడా స్వామివారి స్వరూపమే అనుకున్నాం కదా. కింద స్వామివారి పాదాలుగా భావిస్తారు. ఆ పాదాల నుంచి ఈ నీళ్లు బయటకు వస్తాయండి. అందుకే ఈ నీరు చాలా మహిమాన్వితం. ఎంత మహిమాన్వితం అంటే ఈ నీటిని తాగితే రోగాలు పోతాయి అని చెప్పి ఒక నమ్మకం. అందుకే ప్రజలు ఇక్కడికి వచ్చి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఈ నీటిని సేవిస్తారు, ఇంటికి తీసుకెళ్తారు కూడా బాటిళ్లలో పట్టుకు. అదేవిధంగా ఈ నీటితో పంటలు బాగా పండుతాయి అని చెప్పి రైతుల నమ్మకం, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల రైతుల నమ్మకం. అందుకే ఈ నీటిని తీసుకెళ్లి వారి పంట పొలాల్లో చల్లడం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ ఆచారం కొనసాగుతూ వస్తుందండి. అయితే చూడండి, స్వామివారికి పచ్చతోరణం లాగా కనుచూపు మేరంతా పచ్చగా పచ్చగా కనిపిస్తుందండి ఇక్కడ. ఎందుకంటే మూసీ నది స్వామివారికి ఉత్తరంగా ప్రవహిస్తూ కనిపిస్తుంటుంది అనమాట. సో మూసీ నది ప్రవహిస్తుంది, అదేవిధంగా స్వామివారి కనుచూపు మేరంతా కూడా పచ్చని పంటలతో కలకల్లాడుతూ ఉంటుంది. ఈ నీటిని చల్లడం ద్వారా ఆ పంటలు కలకల్లాడుతూ ఉంటాయి. అందుకే ఈ స్వామివారు అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా ఇలవేల్పండి అది ఇక్కడ. అయితే స్వామివారి మహత్యానికి మచ్చుతునక ఒక విషయం చూడండి, ఈ గుండము కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఎండిపోకుండా ఇలానే ఉన్న ఈ గుండము ఇప్పుడు ఎవరైతే ఈ స్వా ఈ ఆలయంలో అనువంశిక అర్చక బాధ్యతలు నిర్వహిస్తున్నారో నవీన్ స్వామివారు, వారి తాతగారు గోవర్ధనం నరసింహాచార్యులు ఎవరైతే ఉన్నారో ఆయన ముత్తాతగారు, అంటే వీరి నవీన్ స్వామి వారి ముత్తాత గారు, ఆయన ఉన్నప్పుడు ఈ గుండం ఎండిపోవడం జరిగింది. ఎందుకు ఎండిపోవడం జరిగిందంటే అక్కడ ఒక పొరపాటు జరిగిందండి. ఎవరైతే బహిష్టు సమయంలో ఒక మహిళ వచ్చి ఇక్కడ స్నానం చేయడం జరిగిందనమాట. దాంతో ఆ గుండం ఎండిపోవడం జరిగింది. అప్పుడు ఏం జరిగింది అంటే ఆయన ఎవరైతే గోవర్ధనం నరసింహాచార్యులు ఉన్నారో ఈ తప్పు తెలుసుకొని ప్రాయశ్చితంగా నలభై రోజుల పాటు ఆయన దీక్ష కూర్చోవడం ద్వారా మళ్ళీ ఆ గుండంలో నీళ్లు రావడం జరిగింది. ఇదంతా కూడా స్వామివారి మహత్యంగా భావిస్తారండి. అందుకే ఈ నీటిని తీసుకెళ్ళి ఇప్పటికీ చల్లుకుంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఈ నీటిని సేవిస్తూ ఉంటారు. అది ఇక్కడ జరుగుతున్న అద్భుతం అన్నమాట.
కొన్ని వేల ఫీట్ల వరకు రాయి ఉన్నా కూడా నీళ్లు మాత్రం అవి ఎలా వస్తాయి ఇంతవరకు తెలియదు. ఒక యాభై సంవత్సరాలకు పూర్వం మా పూర్వీకులు, మా తాతగారి యొక్క ఆధ్వర్యంలో, మా ముత్తాత వారి యొక్క ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఒకసారి ఎండిపోయింది, మొత్తం నీళ్ళన్నీ కూడా అడుగంటిపోయాయి. ఆ సమయంలో నలభై ఒక్క రోజు దీక్షగా మా తాత వాళ్ళు ఇక్కడ పూజలు చేసి ఆ నలభై ఒక్క రోజులు దీక్షగా ఉండడం వల్ల నలభై రెండవ రోజు నీళ్ళు వచ్చాయి. ఆ నీళ్లు ఎలా ఎండిపోయాయంటే, ఒక స్త్రీకి ఇక్కడ ఆరోగ్యం బాగాలేకపోతే ఆ నీళ్ళలో స్నానం చేస్తే తక్కువ అవుతుందని ఎవరో చెప్పడం ద్వారా ఆమె వచ్చి స్నానం చేసింది. ఆ సమయంలో ఆమెకు నెలసరి ఉండడం వల్ల ఆ యొక్క నీళ్లు అపవిత్రమైపోయి ఎండిపోయింది. ఆ నలభై ఒక్క రోజులు చేయడం ద్వారా ఆ నీళ్లు రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తులకు ఇంకా విశ్వాసం ఎక్కువగా పెరిగిపోయింది.
ఈ గుట్ట ప్రాంతాన్ని కూడా swarnagiri అని పిలుస్తారండి. swarnagiri అంటే ఈ మధ్య కొన్ని ఈ భువనగిరి దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టడం జరిగింది. దాన్ని స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం అంటున్నారు. కానీ అంతకంటే ముందు నుంచే ఇది స్వర్ణగిరిగా పేరు పడిందండి. స్వర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంగా ఈ ఆలయాన్ని, ఈ క్షేత్రాన్ని పిలుస్తారనమాట. సో swarnagiri అంటే రెండు స్వర్ణగిరులు ఉన్నాయి, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇది కూడా స్వర్ణగిరి క్షేత్రమే అండి.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం, పదిహేను సంవత్సరాల నుంచి ఈ గుడిని చూస్తున్నా నేను. ఇదివరకు మామూలుగా ఇట్లా గుండుండి మామూలుగా ఇట్లా ఉంటుండే. అట్లాంటిది ఈరోజు భక్తులు ఎక్కువ రావడం వల్ల ఇంత డెవలప్మెంట్ ఎక్కువైంది. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి అంటే యాదగిరి గుట్ట సమానమే, ఇక్కడ సమానమే. కాకుండా కొంతమంది భక్తులకు తెలియదు ఇక్కడ ఇంత పవర్ఫుల్ అని. కానీ ఇప్పుడిప్పుడు అందరికి తెలిసింది. మీరు చూస్తూనే ఉంటారు ఎంత డెవలప్ అయిందో, ఇంకా డెవలప్ అవుతుంది.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. ధిం ధిం తా తా ధిం ధిం తక తర్కి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ
వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు కూడా, నందీశ్వరుల వారు. చూడండి, నా జీవితం ధన్యమని ఈరోజైతే నేను భావిస్తున్నా అండి. ఎప్పుడు శివకేశవుల అభేద క్షేత్రాలు మనం చాలా దూరంగా చూసినాము, కానీ ఇక్కడ విశేషం చూడండి, లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా క్షే వెలిసిన క్షేత్రంలోనే శివుల వారు, పరమశివుల వారు కూడా శివలింగ రూపంలో ఇక్కడ స్వయంభూగా వెలుస్తున్నారండి. పక్క పక్కనే అండి ఆలయము, ఈ ఆలయం ఆనుకొని ఉంటాయి. మనం ఇప్పుడు చూడండి, ఈ గర్భాలయంలోకి వచ్చాం కదా, పైన మనకు అమ్మవారు స్వామివారు విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక మనం ఆలయం లోపలికి వెళ్ళాలంటే ఈ గుహ లాంటి ప్రదేశంలోకి వెళ్ళాలండి. కొద్దిగా దూరమే, కొంచెమే ఇట్లా వెళ్తే కనిపిస్తారు, కానీ ఒక గుహ లాంటి ఆకారం ఇక్కడ, అంటే సహజ సిద్ధంగా ఏర్పడిన ఆలయం అండి ఇది.
తస్మై శిఖరాయ నమః శివాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
నమః శివాయ.
ఓం నమ శివాయ అండి. నిజంగా ఇది ఎంత దివ్యమైన క్షేత్రం అంటే శివకేశవులు ఇద్దరు కూడా స్వయంభూగా వెలిసిన క్షేత్రం అండి. అంటే లక్ష్మీ నరసింహస్వామి అక్కడ వెలిశారు, ఇక్కడ పరమశివుల వారు లింగ రూపంలో వెలిశారండి. ఇది కూడా స్వయంభూగా వెలిసిందే, ఎవరు ప్రతిష్ఠించింది కాదండి. చూడండి, మనకు శివలింగం చూస్తేనే అర్థమైపోతుంది. ఒక రాయి, ఒక గుహ లాంటి ప్రదేశంలో ఇక్కడ స్వామివారు వెలయడం జరిగింది శివలింగ రూపంలో. చూడండి, వెనక అమ్మవారు కూడా మనకు కనిపిస్తున్నారు. చాలా చిన్న శివలింగం అండి. మీరు చూస్తున్నారో లేదో, నా చేయి అరచేయి అంత మాత్రమే ఉంది. పానవట్టం కూడా దానికి తగ్గ సైజులోనే కనిపిస్తుంది. చాలా చిన్నగా ఉందండి. ఇదంతా కూడా ఒక గుహ మధ్యలో, రాయి మధ్యలో రాయి మధ్యలో మనకి ఈ శివాలయం కనిపిస్తూ ఉంటుందండి. చాలా చిన్నది శివలింగము, దానికి తగినంత ప్లేస్ మాత్రమే ఇక్కడ ఉంది, మనకు చూడొచ్చు కూడా.
పరివార పార్వతీ పరమేశ్వర స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, శివాయ నమః. పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసకం శ్రుతాం శ్రీ సాంగపరివార పార్వతీ పరమేశ్వర స్వామినే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఇన్ఫ్యాక్ట్ ఇది నాకు ఫస్ట్ టైం నేను రావడం ఇది. బట్ రాగానే ఏదో ఒక మంచి అనుభూతి, away from the city and vibes కూడా చాలా బాగున్నాయి. అండ్ అంతకుమించి స్వయంభూ laxminrusimha స్వామి వారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇప్పుడే అభిషేకం కూడా చేసుకున్నాము. నాకు తెలిసి సిటీలో ఇంత ప్లెజెంట్గా అండ్ అన్ని మధ్యలో ఉండి దర్శనం అనేది అనుభూతి చాలా బాగుంది. అండ్ శివకేశవులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. సో శివాలయము అండ్ లక్ష్మీనరసింహస్వామి వారి ఇద్దరు రెండు ఆలయాలు ఉన్నాయి. నాకు తెలిసి ఎవరికైనా కుదిరితే దగ్గర పట్ల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీకెండ్స్ అయినా వచ్చి దర్శనం చేసుకోవాలి. సో సో లక్ష్మీనరసింహ వారిని నిజంగా చూసినట్టు సహజంగా ఏర్పడ్డ అది కాబట్టి, స్వయంభూ కాబట్టి, బట్ దానివల్ల ఆ అనుభూతి చాలా డిఫరెంట్గా ఉంది.
సహజంగా ఏర్పడిన
మనం యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి చూస్తే ఏ ఏ ఫీలింగ్ అయితే ఉందో, ఎందుకంటే తెలంగాణ వాళ్ళకి మన యాదగిరిగుట్ట అనేది ఫస్ట్, కానీ అదే తర్వాత ఈ మధ్యలో ఉండి తెలియకపోవడం అనేది నాకు నాకే చాలా బాధగా అనిపించింది. మా ఫాదర్ ఒకసారి వెళ్ళి రారా చాలా బాగుంటుంది అంటే వచ్చాను.
ఇక ఈ ఆలయానికి చేరుకునే మార్గాలన్నీ ఒకసారి చూస్తే కనుక ఇక gourelli గ్రామం నుంచి ఈ ఆలయానికి సుమారుగా ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక ఇక్కడ దగ్గరలో ఉన్న kuntloor గ్రామం నుంచి, అంటే హయత్ నగర్ లోపలికి వస్తే ఉండే kuntloor గ్రామం నుంచి ఇక్కడికి సరిగ్గా నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. పస్మాంల నుంచి కూడా మూడున్నర నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. నాగోల్ నుంచి కూడా పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక బస్సులో రావాల్సిన వాళ్ళు ఎలా రావాలంటే, మీరు నాగోల్కి వస్తే కనుక నాగోల్ నుంచి గౌరెల్లికి వెళ్ళే రెండు వందల ఒకటి అంటే two not one G bus ఎక్కితే మీరు గౌరెల్లిలో దిగి అక్కడి నుంచి ఒక కిలోమీటర్ నడకదారి ద్వారా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇక అదేవిధంగా హయత్ నగర్ నుంచి బాచారం వెళ్ళే రెండు వందల ఒకటి two not one number bus ఎక్కితే మీరు ఈ gourelli రూట్ క్రాస్ రోడ్ దగ్గర మీకు భవానీ శంకర్ బార్ ఉంటుంది. అక్కడ దిగి మీరు అక్కడి నుంచి అర కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంటుంది, నడుచుకుంటూ రావచ్చు. ఈ విధంగా ఈ ఆలయాన్ని చేరుకునే అవకాశం ఉంది. ఇక బండి మీద అంటే ఎవరైతే సొంత వాహనాల మీద వస్తారో వారందరి కోసం ఈ ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు చూడండి. ఫ్రెండ్స్, శ్రీ laxminrusimha అదేవిధంగా పరమశివుల వారు శివలింగ రూపంలో పక్క పక్కనే స్వయంభూగా వెలిసిన అద్భుత మహిమాన్విత క్షేత్రం ఈ ఆలయం. అంతేకాదు, మనందరం తప్పనిసరిగా దర్శించి తరించాల్సిన క్షేత్రం కూడా ఇదే. అయితే ఇప్పటి వరకు చాలా తక్కువ మందికి తెలిసిన ఈ క్షేత్రం మహత్యాన్ని లోకానికి చాటి చెప్పే బాధ్యతను నా భుజాలపై మోపి మన Telugu Thoughts Channel ద్వారా మరింత మందికి తెలియచెప్పే భాగ్యాన్ని కల్పించిన ఆ లక్ష్మీ నరసింహస్వామికి ప్రణామాలు అర్పిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.